శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. కలబందతో కొన్ని రకాలైన పరిహారాలను చేసుకోవడం ద్వారా మన ఇంట్లో ఉన్న దౌర్భాగ్యాన్ని మొత్తము కూడా పోగొట్టుకుని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. అసలు కలబంద మొక్కని ఇంట్లో ఏ దిక్కులో ఉంచాలి, అలాగే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా బయటకు పోవాలి అని అనుకున్నట్లయితే కలబంద మొక్కతో ఏం చెయ్యాలి అనే విషయాల గురించి మనం తెలుసుకుందాము. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంట్లో కొన్ని వస్తువులను ఉంచుకోవడము చాలా చాలా శుభప్రదంగా చెప్పబడింది. కలబంద మొక్క ఎక్కువగా మనకి చాలా ఇళ్లల్లో కనిపిస్తూ ఉంటుంది. కలబంద మొక్కని అదృష్టంగా భావిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారము కలబంద మొక్కని అదృష్ట మొక్క అని కూడా అంటారు. ఈ మొక్కని ఇంట్లో నాటుకుంటేనే చాలు శుభప్రదము అని మనకి పండితులు చెప్తూ ఉన్నారు. దీనితో మనిషి జీవితంలో వచ్చే సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలోనైనా కూడా నాటవచ్చు. అయితే కలబంద మొక్కను ఇంట్లో నాటేటప్పుడు కొన్ని విషయాలపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. ఈ మొక్క ఎంత ఏపుగా పెరిగితే మన సంపద కూడా అంత బాగా పెరుగుతుంది అని నమ్ముతూ ఉంటారు. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు కలబంద మొక్కను పెంచుకోవడం వలన మంచి జరుగుతుంది. కలబంద మొక్కని ఇంట్లో పెంచేటప్పుడు సరి అయిన స్థలంలో పెట్టి దానిని పెంచుకున్నట్లయితే సంపదకు ఆనందానికి లోటు లేకుండా ఉంటుంది. ముక్కోటి దేవతలు కూడా మన ఇంట్లో నివసించాలి అంటే ఖచ్చితంగా ఇంట్లో కలబంద మొక్కను పెంచుకోవాలి. విశేషమైన ధన లాభాల కోసము మంగళవారం రోజున ఒక గ్లాసు నీటిలో బెల్లం ముక్కను వేసి ఆ నీటిని కలబంద మొక్క మొదట్లో పోస్తూ ఉన్నట్లయితే విశేషమైన ధనాకర్షణను పొందవచ్చు. ఇలా చేయడం వలన అనుకున్న పనులు పూర్తి అవుతాయి. ఇంట్లో కలబంద మొక్కను నాటడం వలన పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఆకర్షించబడతాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ కారణంగా ఇంట్లో సంతోషము, శాంతి, శ్రేయస్సు అన్నీ కూడా కలుగుతాయి. మీ ఇంటి వెనుక భాగంలో కలబంద మొక్కను పెంచుకుంటూ ఉన్నట్లయితే మీ ఇంట్లో అనవసరమైన ఖర్చులు అన్నవి తగ్గిపోతూ వస్తాయి. ఆదాయం పెరుగుతూ వస్తుంది. మీ జీవితంలో అష్ట దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కూడా కలగాలి అని కోరుకునే ఎవ్వరైనా సరే శుక్రవారం రోజున సాయంకాలం పూట కలబంద గుజ్జుని లక్ష్మీదేవికి నివేదించండి. ఆ తర్వాత ఆ కలబంద గుజ్జుని మీరు నీళ్లల్లో వేసుకుని స్నానం చేయండి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. మీ ఇంటిపై ఉన్న నరదృష్టి తొలగిపోవాలి అని కోరుకునేవారు మంగళవారం రోజున ఉదయము ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో మీ ఇంటి గుమ్మం బయట ముందు కలబంద మొక్కను తల్లక్రిందులుగా వేలాడదీయండి. ఇలా చేస్తే శని దోషాలు, శని బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. జీవితంలో సంపద కావాలి అంటే మీ ఇంటికి పడమర దిశలో కలబంద మొక్కను నాటవచ్చు. ఇంటి తూర్పు దిశలో కలబంద మొక్కను నాటితే మంచి ఉద్యోగాన్ని పొందుతారు. అలాగే మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. కుటుంబ సభ్యులు అందరూ కూడా సంతోషంగా జీవించడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. కలబంద మొక్కను ఆగ్నేయంలో ఉంచడం వలన కుటుంబ సభ్యులకు విజయము మరియు పురోగతి కలుగుతుంది. అలాగే ఈ మొక్కను ఆగ్నేయ దిశలో ఉంచడం వలన డబ్బు, ప్రమోషన్లు రెండూ కూడా లభిస్తాయి. కలబంద మొక్క కీర్తి ప్రతిష్టలను పెంచుతుంది. ఇంటి ముందు వేలాడదీసిన కలబంద వాడిపోయింది అంటే ఆ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయి అని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మీరు నాటుకున్న కలబంద మొక్క పచ్చగా పెరగకుండా వాడిపోతే కూడా దుష్టశక్తులు ఉన్నాయి అని గ్రహించాలి. కలబంద మొక్కను ఇంట్లో ఉంచుకోవడము ఆరోగ్యానికి కూడా మంచిది. ఎవరైనా కూడా నిరంతరము అనారోగ్యంతో ఉండేవారు వారి పడక గదిలో కలబంద మొక్కను పెట్టుకోవచ్చు. కలబంద మొక్కను ఇంటి వాయువ్య మూలలో పెట్టకూడదు. ఇది ఇలా పెట్టడం వలన ఆ ఇంట్లోనికి ప్రతికూలతలను తీసుకుని వస్తుంది. ఒకవేళ అలా పెడితే అది చెడు ఫలితాలను ఇస్తుంది. కలబంద మొక్క ఇంటికి సానుకూల శక్తిని తీసుకుని వస్తుంది. ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లి విరిసేలా చేస్తుంది. కలబంద మొక్క ఇంట్లో ఉంటే ధన ధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. కాబట్టి జీవితంలో ఆర్థిక ఇబ్బందులను, ఇంట్లో చిరాకులను దూరం చేసుకోవాలి అంటే ఇంట్లో కలబంద మొక్కలను తెచ్చి సరి అయిన దిశలో పెట్టండి. ఔషధ గుణాలతో నిండిన కలబంద ఆరోగ్యానికి చాలా ప్రభావవంతమైనదిగా పరిగణించబడుతోంది. అందుకే మీ ఇంటి ఆవరణలో తులసి మొక్కలతో పాటు కలబంద మొక్కలను కూడా నాటాలి. ఇలా నాటడం వలన గాలి అనేది స్వచ్ఛంగా ఉంటుంది. ఈ మొక్కల నుండి వచ్చిన గాలి మీ ఒత్తిడిని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. మన హిందూ మతంలో దేవీ దేవతల పూజలతో పాటు కొన్ని మొక్కలకు కూడా విశేషమైన మహత్యాన్ని ఇచ్చారు. కొన్ని చెట్లలో దేవీ దేవతలు నివాసం ఉంటారు. అందుకే ఈ చెట్లను పూజించినట్లయితే మన కోర్కెలు నెరవేరుతాయి. కోరిన కోర్కెలను తీర్చే చెట్లు, మొక్కలు గురించి, పూజా విధానాల గురించి తెలుసుకుందాము. సనాతన ధర్మంలో ఉసిరి చెట్టుకి చాలా పవిత్రత పవిత్రమైన స్థానాన్ని ఇచ్చారు. లక్ష్మీదేవి కన్నీళ్ల నుండి ఉసిరి చెట్టు ఉద్భవించింది అని విశ్వాసము. ఉసిరి చెట్టును పూజించే వారికి భగవంతుడి యొక్క ఆశీస్సులు తప్పకుండా కలుగుతాయి. సంతోషకరమైన జీవితాన్ని వారు తప్పకుండా గడుపుతారు. తెల్ల జిల్లేడు వినాయకుడు. తెల్ల జిల్లేడు వినాయకుడు మొక్కగా చెప్తూ ఉంటారు. ఈ మొక్కకు పసుపు నీటిని సమర్పిస్తూ ఉన్నట్లయితే ఎప్పుడూ కూడా ఆ ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుంది. ఇలా పసుపు నీటిని పోయడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అనేది ఆ ఇంట్లో ఉంటుంది. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా ధనానికి లోటు లేకుండా ఉంటుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారము అరటి చెట్టుని విష్ణు స్వరూపంగా భావిస్తారు. అరటి చెట్టుపై శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు అని విష్ణువు అనుగ్రహం కోసము గురువారం రోజున నారాయణుడిని పూజించిన తర్వాత అరటి చెట్టును పూజిస్తారు. ఇలా చేయడం వలన శ్రీ మహావిష్ణువు సంతోషించి సాధకుడిని అనుగ్రహిస్తాడు అని, అలాగే కోరిన కోరికలను అన్నింటినీ కూడా నెరవేరుస్తాడు అని విశ్వాసము. అరటి చెట్టును పూజించడం వలన ఆ వ్యక్తికి వివాహ యోగం వస్తుంది. అంతేకాకుండా సుఖ సంతోషాలు కూడా కలుగుతాయి. తులసి మొక్కకి మతపరమైన ప్రాముఖ్యత చాలా ఉంది. తులసి దళం లేని దేవుని పూజ అసంపూర్ణంగానే పరిగణిస్తారు. తులసి మొక్క లక్ష్మీదేవి నివాసము కనుక తులసి చెట్టును పూజించే ప్రదేశాలలో ఎల్లప్పుడూ కూడా ఆనందము, శ్రేయస్సు ఉంటుంది. తులసిని విష్ణుప్రియ అని కూడా అంటారు. తులసిని నియమ నిష్టలతో పూజించే వ్యక్తి శ్రీహరి యొక్క అనుగ్రహంతో సిరి సంపదలతో ఎల్లప్పుడూ కూడా తొలతూగుతూ ఉంటాడు. శమీ వృక్షానికి మతపరమైన ప్రాముఖ్యత మాత్రమే కాదు, జ్యోతిష శాస్త్ర ప్రాముఖ్యత కూడా ఉంది. శమీ మొక్క ఉన్న ఇంట్లో శనీశ్వరుడి యొక్క శుభదృష్టి కలిగి ఉంటుంది. ఆ ఇంట్లోనికి ఎప్పుడూ కూడా శుభ పరిణామాలే జరుగుతూ ఉంటాయి. ఆ ఇంట్లో వారిని ఎప్పుడూ కూడా శని భగవానుడి పీడకు గురి అవ్వరు అనేది నమ్మకము. అంతేకాదు, శమీ వేర్లను ధరించేవారికి శనికి సంబంధించిన దోషాల నుండి విముక్తి కూడా చాలా తొందరగా లభిస్తుంది. పురాణ గ్రంథాలలో మామిడి చెట్టుకు కూడా చాలా ప్రాముఖ్యత ఉంది అని పేర్కొన్నారు. ఈ చెట్టు ఆకులు, చెక్క, పండ్లు అన్నీ కూడా పూజకు ఉపయోగపడతాయి. అంతేకాదు, హనుమంతుడికి మామిడి పండ్లు అంటే ఇష్టమని హిందువుల విశ్వాసము. మామిడి ఆకులు ఇంటి గుమ్మాలకు కట్టుకోవడం వలన మీకున్న అన్ని రకాల బాధలు, కష్టాలు కూడా తొలగిపోతాయి. సుఖ సంతోషాలు కలుగుతాయి. శ్రీ మహాలక్ష్మి కదంబ వృక్షంపై నివసిస్తుంది అని నమ్ముతూ ఉంటారు. అందుకే కదంబ వృక్షాన్ని పూజిస్తూ ఉంటారు. కదంబ చెట్టు కింద కూర్చుని యజ్ఞం చేయడము చాలా చాలా మంచిది. ఇలా చేయడం వలన చాలా లాభాలు కలుగుతాయి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ చెట్టు ఎంతగానో ఉపయోగపడుతుంది. లక్ష్మీ అమ్మవారి కృప మనపై ఉండాలి అంటే ఈ కదంబ వృక్షాన్ని పూజించడము చాలా చాలా మంచిది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.